హలో అందరికీ, welcome to my channel Mounika's vlogs. ఈరోజు రెసిపీ అండి కార్న్ సమోసా. బయట బండి మీద దొరికేలాగా ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. సేమ్ లైక్ బయట టేస్ట్ లాగానే ఉంటుంది, చాలా బాగుంటాయండి టేస్ట్ అయితే. మన ఛానల్ని కొత్తగా చూసిన వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడు కార్న్ సమోసా కోసం ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న కార్న్ని ఒక బౌల్లో వేసుకోవాలి. ఇందులోకి ఒక ఆనియన్ చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలండి. అలాగే కొంచెం కొత్తిమీర చిన్నగా తరిగి వేసుకోవాలి కొత్తిమీరను కూడా. అలాగే మన టేస్ట్కి తగినట్టుగా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. నాకైతే తప్పకుండా ట్రై చేయండి మీరు ఇంట్లో. ఇప్పుడు మన స్పైస్నెస్కి తగ్గట్టుగా కారం వేసుకోవాలి. నేనైతే వన్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను. అలాగే ఇందులోకి కొంచెం చాట్ మసాలా లేదా ధనియా పౌడర్ వేసుకోవాలి. అలాగే చిటికెడు గరం మసాలా కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలాలన్నీ ఇందులో మిక్స్ అయ్యేలాగా కార్న్ని మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని దీన్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు సమోసా షీట్స్ ప్రిపేర్ చేసుకోవాలండి. దానికోసం ఒక బౌల్లోకి వన్ అండ్ హాఫ్ కప్ మైదా పిండి వేసుకోవాలి. పిండితో చేస్తేనే మనకి కొంచెం సమోసా అనేది క్రిస్పీనెస్ ఉంటుంది, అలా గోధుమ పిండితో రాదు. మీకు మైదా పిండి ఇష్టం లేకపోతే గోధుమ పిండి అయినా వాడుకోవచ్చు. ఇందులోకి వేసుకున్న తర్వాత ఇప్పుడు మన టేస్ట్ కొంచెం సాల్ట్ వేసుకోవాలి. అలాగే కొద్దిగా హాట్ ఆయిల్ వేసుకోవాలండి. ఒక వన్ స్పూన్ హాట్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ దీన్ని చపాతీ పిండిలా గట్టిగా కలుపుకోవాలి. మెత్తగా కలుపుకోకూడదు, గట్టిగానే కలుపుకోవాలి దీన్ని. చూడండి, ఈ విధంగా గట్టి పిండి ముద్దలాగా కలుపుకోవాలి. ఇప్పుడు వీటిని ఈక్వల్ సైజ్ బాల్స్ లాగా చేసుకోవాలి, చిన్న చిన్నగా. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా బాల్స్ చేసుకోవాలి. ఇలా బాల్స్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి మూత పెట్టి. ఇప్పుడు ఫ్లోర్ పైన కొంచెం కొంచెం పిండి చల్లుకుంటూ ఒక్కొక్క ముద్దని మనం చపాతీలాగా రోల్ చేసుకోవాలి. సాధ్యమైనంత పల్చగా రోల్ చేసుకోవాలండి ఈ చపాతీని. మైదా పిండి అనేది మనకి సాగుతూ ఉంటుంది కదా, అందుకే కొంచెం కొంచెం పిండి యాడ్ చేసుకుంటూ మధ్య మధ్యలో మంచిగా రోల్ చేసుకోవాలి.
ఇలాగే రోల్ చేసుకొని ఒకదానిపైన ఒకటి పిండి పెట్టుకొని అన్నీ కూడా చేసుకోవాలి. చపాతీ కాల్చుకోవడానికి పెనం పెట్టుకొని దాని మీద just one minute one minute కూడా అవసరం లేదు, థర్టీ సెకండ్స్ పాటు ఇరువైపులా కాల్చుకొని తీసి పక్కన పెట్టేసుకోవాలి. అన్నీ ఇలాగే కాల్చేసుకోవాలండి. చూడండి, నేను వన్ బై వన్ పెట్టేసి ఇప్పుడు ఈ ఫోర్ సైడ్స్ అన్ఈవెన్గా ఉన్నాయన్నీ కట్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం మంచిగా మనం ఒకసారి చూసుకుంటూ కట్ చేసేసుకోవాలి. ఈ కట్ చేసుకున్న వాటిని మనం స్నాక్స్ లాగా కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు లాస్ట్లో. చూడండి, ఇలా అన్నీ కట్ చేసేసుకోవాలి. నాకు ఇలా షీట్స్ వచ్చేసాయి. చూడండి, మధ్యలోకి కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు వీటిని స్టఫ్ చేసుకునేటప్పుడు మనకి ఊడిపోకుండా ఉండడానికి కొంచెం మైదా పిండిలో వాటర్ వేసి మిక్స్ చేసుకోవాలి ఒక బౌల్లో. చూడండి, ఈ మిశ్రమాన్ని మనం పక్కన పెట్టేసుకొని ఒక్కొక్క షీట్ నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఫోల్డ్ చేసుకొని ఫోల్డ్ చేసుకుంటే కోన్ లాగా వచ్చేస్తుంది. దాన్ని చూడండి, నేను చూపిస్తాను కదా, అందులోకి ఫిల్ చేసేసుకోవాలి. ఇలా ఒక స్పూన్తో మనం కార్న్ ఏదైతే మిక్స్ చేసుకున్నామో ఆ మిక్చర్ని ఇందులోకి వేసేసుకోవాలి. తర్వాత ఈ ఎడ్జెస్ అన్నిటినీ మనము మైదా పిండి దాంతో కవర్ చేసేసుకోవాలి, క్లోజ్ చేసుకోవాలి మొత్తం బయటికి రాకుండా. చూడండి, ఇట్లా అటు ఇటు మంచిగా సీల్ చేసేసుకోవాలి, లోపటి మిక్చర్ అంతా మనకి ఆయిల్లోకి బయటికి రాకుండా ఉండడానికి. ఇలాగే అన్ని సమోసాలను కూడా ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ఆయిల్ హీట్ చేసుకొని అందులోకి వన్ బై వన్ ఒక ఫోర్ టు ఫైవ్ మనకు ఆయిల్లో పట్టే వరకు వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి మీడియం ఫ్లేమ్ పైననే. షీట్స్ అనేవి మనం బాగా పల్చగా చేసుకున్నాం కాబట్టి తొందరగా వేగిపోతాయి, అందుకే మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. మీరు ఆయిల్ ఎక్కువగా హీట్ చేసి డైరెక్ట్గా వేసేస్తే మొత్తం మాడిపోతాయి. హై ఫ్లేమ్ మీద వేపకూడదు వీటిని. చూడండి, సమోసాలు అనేటివి ఎంత చక్కగా వేగిపోయాయో. ఇలాగే అన్ని సమోసాలను కూడా వే వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక నాలుగైదు పచ్చిమిర్చి మనం మధ్యలోకి చీరుకున్నవి వేసి వేపుకోవాలి. సమోసాల మీద వేసుకొని గార్నిష్ చేసుకుంటే చాలా బాగుంటాయి. చాలామంది సమోసాతో పాటు మిర్చి తినడానికి ఇష్టపడతారు కదా, అందుకని. చూసారు కదండి ఈజీగా కార్న్ సమోసా ఎలా చేసుకోవాలో. రెసిపీ నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేసి నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Stay tuned to this channel.